చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
పోరాటాలే చేస్తారే, ప్రాణమిస్తారే నందమూరి రాముడికి కార్యకర్తలే. లోకాన్నేలే రాజల్లే పౌరుషమే చూపాడే, చీకటి కమ్మిన రాజ్యంకి చంద్రుడుంటాడే. నేల రాలిన తారకుడే లేడే లేడే, తెల్లవారిన రేయల్లే కమ్మే కాలమే. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా బాబునే ఎన్నుకో ఎన్నుకో. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా సైకిల్నే ఎన్నుకో ఎన్నుకో. జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ. సైదరాబాదును నిర్మించిన ఘనతే మన పార్టీదే, అమరావతినే మార్చరా రూపురేఖలే. పసుపు జెండా పట్టేసి నాగలి మోసే రైతల్లే, రేపటి కోసం పరిగెడితే ప్రతిరోజు నీదేరా. జోరు గాలిని ఢీకొట్టే బలమే మాదేలే మాదేలే. పోరు మధ్యలో ఆగదు మన గమ్యమే. యువత మేలుకో మేలుకో, ఓటుగా బాబునే ఎన్నుకో ఎన్నుకో. యువత మేలుకో మేలుకో, ఓటుగా సైకిల్నే ఎన్నుకో ఎన్నుకో. జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ. పచ్చని చేనుకు చినుకల్లే పట్టిసీమ తెచ్చారే, తెలుగు నేలే మరువదులే ఆశయాలనే. రావణులే ఎదురున్నా కార్యకర్తలుంటారే, కృషితో పోరాడేద్దాం మన రామునిలా. కోట్ల మందికి ఆశందే రేపేలే రేపేలే. పోరు మధ్యలో అగదు మన గమ్యమే. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా బాబునే ఎన్నుకో ఎన్నుకో. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా సైకిల్నే ఎన్నుకో ఎన్నుకో. యువత.
వికలాంగులందరినీ చూశాను. వాళ్ళు చాలా మంది అసలు పెన్షన్లే రాకుండా ఉన్నారు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఎవరైతే పెన్షన్ అర్హులో వాళ్ళందరికీ ఇప్పిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా మీరందరూ అనుకోవచ్చు, ఈ పెన్షన్లు ఇంతకు ముందు అయితే మా ఇంటి దగ్గరకు వచ్చేటివి ఇప్పుడు ఎట్లా వస్తాయని. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒకే ఒక మంచి గుణం, ఎవరైనా కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ మంచిది మంచి పని అని చేస్తే దాన్ని అలాగే కొనసాగిస్తారు. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థను కొనసాగించబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా 5,000 నుంచి 10,000 చేసి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా మెరుగైన సేవలు అందివ్వబోతున్నారు. అదే విధంగా ఇక్కడ ఎంతో మంది నిరుద్యోగ యువతున్నారు. నిరుద్యోగ భృతి కింద 3,000, 20 లక్షలు జాబ్లు అనౌన్స్ చేయబోతున్నారు. అదే విధంగా మెగా డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం పెట్టబోతున్నారు. కాబట్టి యువకులారా, మీరందరూ ఎంతమంది ఈ 5 ఏళ్లలో ఉద్యోగం అనేది చూడకుంటున్నారో, మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ ఒక తల్లిగా నాకు కూడా తెలుసు. కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు వచ్చి మీరందరూ అది కాకుండా నేను ఇందాకే చెప్పాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల ఇఫ్కో సెస్, షుగర్ ఫ్యాక్టరీ, ఎన్టీఎస్ భూములు పారిశ్రామిక వాడలుగా చేసి ఈ నెల్లూరు జిల్లా యువకులకి, యువతి యువకులకి అంకితం చేయాలని ఆయన కల అది. ఆయన అది తప్పకుండా చేస్తారు.